హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. మీరు చూస్తున్నారు కదా, ఎలుకలతో నేనైతే చాలా తిప్పలు పడ్డాను. ఈ ఎలుకల కోసం నేను చాలా ప్రయత్నాలు అయితే చేశాను. లాస్ట్కి ఎలుకలు పెట్టే ఈ మిషన్ అయితే కొన్నాను. ఈ మిషన్తో చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఇందులో ఒక పల్లి గింజ కానీ, ఒక ఒట్టి చేప కానీ, లేదంటే ఒక టమాటా ఏదో ఒక ముక్క పెట్టేసిన కదా, అవి వస్తాయి వాసనకి. అలా పెట్టగానే ఇలా పట్టేస్తుంటుంది ఎలుక. అందులో ఆ రెండు పండ్ల మధ్యలో ఎలుక బిగుసుకుపోయిందంటే ప్రాణం పోయే వరకు వదలనైతే వదలదు. చాలా వెయిట్లెస్గానే ఉంటుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది. మా ఇంట్లో చాలా ఎలుకలు అయితే ఉండేవి. అందుకని చెప్పేసి ఈ ఎలుకల కోసం మేము అట్టా తీసుకొచ్చి పెట్టాము. స్టార్టింగ్లో అట్టాకి అతుక్కొని ఉండి పానం ఉంటుంది కదా వాటికి, అటు బొర్లిచ్చి ఇటు బొర్లిచ్చి ఈ మేము నైట్ పెట్టి పడుకుంటే మేము లేచేసరికి అది పారిపోయేది అట్టాను వదిలిపించుకొని. కానీ ఇది ఇందులో పడితే మాత్రం వదలకుండా ఉంటుంది. ఇది నేను ఆన్లైన్లోనే తీసుకున్నాము, చాలా బాగా ఉపయోగపడుతుంది. 300 ఉంటుంది దీని కాస్ట్. చూడండి ఎట్లా పట్టేసిందో, మొత్తం చచ్చిపోయి నీలిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లోనే ప్రాణం అయితే పోతుంది. ఫస్ట్ పడినప్పుడు మాత్రమే కొంచెం సౌండ్ చేస్తుంది, అటు ఇటు వదిలేసి చనిపోతుంది ఇక.